మా ఆయనకు బాగలేదు మా ఆయన సాగు మా పరిస్థితి అట్లుండగా మేము ఆ ఇబ్బందులు ఉండగా వీళ్ళు పడి దొంగతున్నారు మా కొడుకు ఎవరు లేరు ఇంటికాడ ఎవరు దాని బిడ్డొచ్చి చెప్తే మేము బరికి వచ్చినాం నాకు బాగలేదు మా పరిస్థితుల్లో మేము ఉంటే మనిషిని సాగు బతుకొని మేము హాస్పిటల్లో పెట్టుకొని ఉంటే వీళ్ళు వచ్చి మనిషి సమయం చూసి వీళ్ళు వచ్చి దున్నుకుంటున్నారు సార్ చెప్పమంటారా అదే ఇంట్లో మనిషి బాగాలేదు మా మావయ్య గారికి ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నాను ఆ టైంలో పొలం దున్నుతున్నారండి మేము మాకు తెలిసింది పొలం దున్నున్నారని ఊళ్ళో జనాలు చెప్తే ఆమెను వస్తే మీకేం సంబంధము ఇది మాకు ఎస్ఐ మాకు మమ్మల్ని దున్నుకోమన్నారు అని ఎస్ఐ మీద ప్రోగ్రామ్తో ఇక్కడికి దున్నుతున్నారు అదేందని అడిగితే మీకేం సంబంధమో ఆడవాళ్ళు అని కొంచెం ఆసక్తికరంగా మాట్లాడుతున్నారు సార్ ఇది బండికి ఎందుకు దున్నుకోమో సార్ వాళ్ళు మాది మాది చేను మాది చేను మా చేను మేము దున్నుతాము మా మా ఇష్టం ఎస్ఐ మాకు చెప్పాడు ఎస్ఐ చెప్పాడు కాబట్టి మేము దున్నుతాము అని అంటున్నారు ఆల్రెడీ ఇది కేసు కోర్టులో నడుస్తుంది కేసు కోర్టులో నడిచినప్పుడు మాదైతే మేము తీసుకుంటాం మీదైతే మీరు తీసుకోవాలి అందాక దున్నద్దని మేము మర్యాదగా చెప్పాము మేము చేసేది చేసేదేను మీరు దిక్కున్న కాడ చెప్పుకోండి అని అంటున్నారు అసలు శ్రీనివాస్రెడ్డి ల్యాండ్ అయితే గో వేణుగోపాల్ రెడ్డి అన్నప్పుడు వాళ్ళిద్దరు గా ఉంటుంది అతను వాళ్ళ లావాదేవీలు కానీ జీపీఆర్ఎస్ చేశారు జీపీఆర్ఎస్ చేసిన తర్వాత వాళ్ళకేదో విభేదాల కారణం నుంచి వాళ్ళ డబ్బులు ఆయన కట్టిన తర్వాత కొరకు డబ్బులు అది డిమాండ్ చేసి పెద్ద మంది సంవత్సరంలో ఏడు వేల ఎనిమిది వేలు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు ఒప్పుకొని అవి కూడా కట్టుకున్నారు కట్టుకున్న తర్వాత అతను రేషన్ రిటర్న్ రిజిస్ట్రేషన్ చేయమంటున్నాడు జీపీఆర్ఎస్ చేసినా కదా నా రిషన్ నాకు రిజిస్ట్రేషన్ చేయమంటే అతను చేయలేదంట చేయలేదని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో మాకు అమ్మినాడు అగ్రిమెంట్ చేశాడు అగ్రిమెంట్ చేపిస్తాను వాళ్ళు రిజిస్టర్ చేసి నాకు రిటర్న్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నేను మీకు రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి మాకు పద్దెనిమిది అగ్రిమెంట్ చేశాడు పద్దెనిమిది అగ్రిమెంట్ చేస్తే అతను చేయలే చేయకపోతే ఇరవై రెండులో కోర్టుకేసారు ఇరవై రెండులో కేసి కోర్టు జరుగుతూ ఉండింది కోర్టులో జరగతా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో వీళ్ళు రిజిస్ట్రేషన్ జీపీ అరెస్ట్ చేసుకున్న చేత రిజిస్ట్రేషన్ చేసుకున్నారు రెండు వేల పద్దెనిమిది నుంచి మేము సాగులో ఉన్నాం ఆయడ అదే అది వాళ్ళ క్లియర్ అయితే క్లియర్ అయిన తర్వాత మాకు రిజిస్ట్రేషన్ అయిపోద్ది కదా అని చెప్పని సాగు అనుభవం మాలో ఉంది మాకు అగ్రిమెంట్ ఉంది అగ్రిమెంట్ తర్వాత అతను కోర్టుకేసాడు ఎవరు శ్రీనివాసల రెడ్డి ఆ కోర్టులో ఉన్నప్పుడు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేర్చుకున్నారు ఇప్పుడు నలుగురు ఎస్ఐలు వస్తే ఎస్ఐళ్లు కాడ కంప్లైంట్ చేశారు ఆల్రెడీ మీరు హీరికి వచ్చేసింది మన రేపు పదిహేను తారీఖు వాయిదా పెట్టి ఉన్నారు మేము కోర్టు డిక్లరేషన్ ఇస్తుంది కదా రిజిస్టర్ చేయకూడదు కోర్టులో ఉన్నదాన్ని రిజిస్టర్ రిజిస్టర్ చేయకూడదు కానీ చేశారు కదా వాళ్ళు ఏం రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఏం తెలుసుకుంటారు కోర్టు ఏం తెలుస్తుందో న్యాయస్థానం ఉంది కదా ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఇరవై నాలుగు గంట పద్దెనిమిది గంట ఆరు సంవత్సరాల నుంచి కోర్టులో ఉంది ఇంకో రెండు నెలలు మూడు నెలలు తేలిపోద్ది కోర్టులో ఏది హెట్ అయితే ఎవరికైతే వాళ్ళు తీసుకోమని చెప్పి మేము చెప్తాం ఇప్పుడు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మేము సాగు ఉన్నాము సార్ ఇప్పుడు వచ్చి నువ్వు నేను చేస్తానంటే ఎట్లా మా సమస్య అది సార్ నా పేరు దాసరి వెంకటరమణయ్య నేను ఈ పొలానికి పటవర వైపున మరియు ఈశాన్య అది ఆగ్నేయ మూలంలో నేనున్నాను రైతుని నేను ఆ పొలం మొత్తం జామాలు వేసుకున్నా నేను ఎన్ని సంవత్సరాలు అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి వెనక పక్క నా పొలం ఉంది ఇటీవల రెండు మూడు సంవత్సరాల నుంచి నేను సాగులో వేసుకున్నాను కానీ ఇదేం జరుగుతుందంటే వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుందో నాకు తెలియదు కానీ ఈ దవనం మణికుమార్ అనే అతను మటుకు ఫస్ట్ రెండు మూడు సంవత్సరాల నుంచి పత్తి వేసుకుంటే సాగులో ఉన్నాడు ఆయన లీజ్కి ఇచ్చుకుంటా కాంట్రాక్ట్కి ఇచ్చుకుంటా వీళ్ళు కోర్టుకి వేసుకునేది మనకు పూర్తిగా తెలియదు వీళ్ళు రిజిస్ట్రేషన్ అయింది పూర్తిగా తెలియదు కానీ ఇది వడదురుకుల్లో గొడవల్లో దొరుకుతున్నదే పక్కన గమనిస్తున్నాం కాబట్టి కానీ యాక్చువల్గా మణికుమార్ మటుకు సాగు పెట్టింది హీర్ ఆఫ్ హీరో మనం బాగా చూసాం వీళ్ళు వచ్చినప్పుడల్లా పెండింగ్ పడుతుంది కానీ మనం అనేది ఏంటంటే మనకి అది ఏందనేది తెలియదు కాబట్టి ఈ గొడవలు వడదుడుకులు ఉంది కాబట్టి పక్కన అవుతుంది కాబట్టి సానుకూలంగా పరిష్కారం చేసుకొని విభేదాలు లేకుండా చూసుకోండి లేని సమయంలో నానా బాగా లేని సమయంలో దున్నటం కరెక్ట్ కాదని తెలియజేస్తుండ మేము రైతులు ఉన్నాం కదా పక్కన అయ్యా మేము కొనుక్కున్నాం మాతో కూడా అనలా సాక్ష్యాలు ఎవరైనా పెడతారు కదా వాళ్ళు సాక్ష్యాలు అవుట్ ఆఫ్ సాక్ష్యాలు పెట్టుకున్నారు ఈ పక్కన ఇవ్వని పిలవాల రిజిస్ట్రేషన్ ఏందంటున్నారు కరెక్టే పక్కన సాక్షి నుండి కొంచెం బలం ఉంటుంది అవుట్ ఆఫ్ సాక్షులు తీసుకొచ్చుకొని ఈ విధంగా కొనసాగించుకుంటున్నారు ఓన్లీ ఏంటంటే గో అదార్డీ ప్రకారం ఏదో చేస్తున్నాం అది అంటున్నారు అది కరెక్ట్ సార్ అది సార్ పని చేస్తున్నాను కొన్ని సంవత్సరాలు నాకు కొడకలది అది ఎప్పుడు అని చెప్పి పెట్టారు సార్ ఎప్పుడు కూడా ఎప్పుడు కొట్టారు పుద్ది నేషన్ అమ్మ మాదికి మీరు ఊరు అది పోయి అని కొట్టారు సార్ ఎవరు కొట్టింది వీళ్ళేనా నేను అసలు ఇప్పుడు రావాలి నేను పని చేస్తూ ఉంటాను వాటిలో పని చేస్తూ ఉంటాను ముప్పుడు చేసుకున్నప్పుడు వీళ్ళు ఇరవై మూడు ఎంటర్ అయినారు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఉపయోగం అడిగి మాకు తేజ్ చేసామన్నారు రిజిస్టర్ కార్డు కానీ రిజిస్టర్ కార్యాలయంలో కానీ కోర్టులో కానీ ఇది డిక్లర్ కావాలి కదా